ఇప్పుడు ఇక్కడ గొల్పర్తిలో నమస్కారం అన్న. ఇప్పుడు ఇక్కడ నా పేరు మంచి రోహిత్ అన్న, తండ్రి పేరు మంచి పెట్టారు, మాది రామాయంపేట. ఇక్కడ బీజేపీ తరఫున నిలబడ్డది కదా అనంతలక్ష్మి, గోపిశెట్టి అనంతలక్ష్మి, మా అక్కనే. నిన్న మొన్న నుంచి ఇక్కడ ఏమంటుందంటే తోటి
అచ్చా,
నిన్న మొన్న జరిగిన స్పీచ్ ఇస్తుంది కదా, అది తట్టుకోలేక నేను వచ్చిన. నాకు జరిగిన అన్యాయము ఇక్కడ ఉన్న ప్రజలకి, ఇక్కడ గొల్పర్తిలో ఉన్న గ్రామ ప్రజలకి అన్యాయం జరగద్దని నాకు అది ఇబ్బంది అయింది కాబట్టి నేను చెప్పడానికి వచ్చిన అన్న.
ఏమి ఇబ్బంది అనేది?
ఏమి ఇబ్బంది అంటే <clears throat> మీకు చూపిస్తాను. ఇగో ముందుగా మా బావ చేసిన అన్యాయం అన్న ఇది. గోపిశెట్టి
అదే అదే చెప్పు
అన్న, మా గోపిశెట్టి రమణ మా బావ. నాకు రామాయంపేటలో మంజీరా స్కూల్ దగ్గర వాటర్ ప్లాంట్ ఉంది. అక్కడ లోన్ తీసాము మేము. లోన్ తీస్తే 25 లక్షలు వచ్చింది. దాని పైసలు అడిగితే అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అని అన్నాడు, ఇవ్వట్లేడు. మళ్ళీ అడిగాను, అడిగితే అప్పుడు కూడా ఇవ్వట్లేడు. లాస్ట్కి వస్తే పిఎస్కి వెళ్ళినా నేను. అన్ని రకాలుగా కరెంట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకున్నాను. నేను అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుని నుంచి జీపీ నుంచి పర్మిషన్ తీసుకున్నాను. అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మళ్ళీ మనం మున్సిపల్ అయినప్పుడు కూడా నేను పర్మిషన్ తీసుకున్నాను నా పేరు మీద నక్ష. ఇదేమో నా లోన్ డీటెయిల్స్ అన్న. ఇగో అకౌంట్ నెంబర్ అన్న, గోపిశెట్టి అనంతలక్ష్మి. 10 లక్షలు పోయినాయి డిపాజిట్. మళ్ళీ ఒకసారి 10 లక్షలు, మళ్ళీ ఒకసారి 5 లక్షలు. ఈ 25 లక్షలు మేమిద్దరం జాయింట్ అకౌంట్ తీసినాం అప్పుడు లోన్. అడగగా అడగగా ఏమంటాడు అంటే ఫర్టిలైజర్ షాప్ ఉంది, నాకు లోన్ తీసు, నాకు ఇప్పుడు సీజన్ ఉంది, అది నేను వాడుకుంటున్నాను అన్ని డబ్బులు, మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అన్నాడు. నేను అడిగిన, అప్పటికి నా పెళ్లి కాలేదు. నా పెళ్ళి ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. గట్టిగా అడిగితే ఏమన్నాడు అంటే ఒకసారి 1.5 లక్షలు ఇచ్చిండు. తర్వాత ఏం చేసిండు, వీరు ఊడికి అడుగుతున్నాడు అని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చేసామన్న. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే అక్కడికి కూడా మళ్ళీ పబ్బసత్యం అంకుల్ వచ్చారు. పబ్బసత్యం అంకుల్ వచ్చి ఏదైనా ఉంటే మేము మాట్లాడతామని చెప్పేసారు. ఇక పోలీస్ స్టేషన్ రికార్డు పడదు డేటు. అప్పుడు నన్ను మా అల్లుడు కామధేను రైస్ మిల్ ముంగట కొట్టించిండు నన్ను. నలుగురు గుండగాలను పంపించి కొట్టించిండు నన్ను.
ఇది ఎప్పుడు జరిగింది ఇదంతా?
మే 6th అయింది ఇది.
16.
16, సారీ 16, మే 16th అయింది. ఇప్పుడు నిన్న ప్రచారం చేసింది బీజేపీ ప్రచారం అయినప్పుడు మా అక్క ఏమన్నదంటే, అందరూ ఒక్క ఇంటి బిడ్డలం మేము, నువ్వు నా బిడ్డ లెక్క, నీ ఇంటికి పెళ్ళికి నేను 50,000 ఇస్తా అది ఇది ఇస్తా అనుకుంటా అంటున్నది. అది నేను తట్టుకోలేకపోయినా, ఎందుకంటే నా సొంత తమ్మున్నే నేను, వాళ్ళ రక్తమే, మా అందరిది ఒకటే రక్తం. నన్నే ఇట్లా చేసింది, నలుగురు గుండగాలను పంపించి అల్లుడు కొట్టించిండు.
మా అమ్మకి
ఒక తల్లి కడుపున అన్నప్పుడు ఒక తల్లికి ఇంత ఇబ్బందిలో ఉంటే కనీసం ఇంటికి రాను.
ఇగో మా అమ్మకి మొన్న డిసెంబర్ 25 రోజు ఆపరేషన్ అయింది. ఇప్పుడు 2 నెలలు అవుతుంది మా అమ్మకి ఆపరేషన్ అయ్యింది. మా అమ్మ సొంత కన్న తల్లిని చూడతందుకు ఇప్పటికి 2 నెలలు అవుతుంది మా అక్క రాలేదు. ఈడ మీ ఊర్లో ప్రచారం ఏం చేసింది, నా కన్న తల్లి మీరు అందరం ఒకింటి బిడ్డలము, ఒకింటి వాళ్ళము, ఏదైనా అయితే మేము వస్తాం మేము వస్తాం అని అంటాడు.
కన్న తల్లి
నా తల్లిని చూడతందుకు ఇప్పటిదాకా రాలేదు. నన్నేమో అడిగినందుకు నన్నేమో ఇట్లా కొట్టిపిస్తున్నారు నలుగురు గుండగాలు పంపించి అల్లుడు. ఇక మా బావనేమో ఏం చేస్తుండు, కరెంటు బిల్లుది 4 లక్షల ఫైన్ వేయించాడు. అంతకుముందు పిండి గిర్నిది మరియు వాటర్ ప్లాంట్ది రెండుది కూడా లోన్ తీసిండు.
ఫ్రాడ్
35 లక్షలు 35 లక్షలు లోన్ తీసిండు. దాంట్లో ఈ ఫ్రాడ్ చేసిండు. మళ్ళీ ఇది కూడా నా పేరు మీదే చేయించిండు. 4,37,538 రూపాయలు లోన్ చేయించిండు, ఫ్రాడ్ చేయించింది. ఇది ఇట్లాంటి వారికి దయచేసి చెప్తున్నా నేను, ఓటు మీరు, నేను ఏ పార్టీ తరఫున కూడా నేను రాలేను. ఎందుకంటే నాకు జరిగిన అన్యాయాన్ని రేపు ఇక్కడ గోల్పర్తిలో ఎవరికి కూడా కావద్దు.
ఇన్ని రోజులు అయింది ఇప్పుడు.
నాకు ఎన్ని రోజులు కూడా మేము ఊరుకున్నా లోపల.
లోపలనే ఉన్నాం మేము. ఇప్పుడు ఇది బయట చెప్పుకుంటే మేము తట్టుకోలేకపోతున్నాం.
నాకు నిన్న మొన్న స్పీచ్ ఇక్కడ ఇస్తున్నది, అందరూ నా ఇంటి వాళ్ళు, అందరూ ఒకింటి బిడ్డ వాళ్ళము, అందరము మా వాళ్ళము అనుకుంటా మా అక్క ప్రచారం చేస్తుంది కదా, అది నేను జీర్ణించుకోలేకపోతున్నా. ఎందుకంటే సొంత తమ్ముడినే నువ్వు ఇట్లా చేసినావు, మరి రేపు నాకు జరిగిన అన్యాయము ఇక్కడ ఎవరికి జరగద్దు.
అంతేనా? వేరే పార్టీ వాళ్ళు ఏమన్నా పంపించారా?
వేరే ఏ పార్టీకి కూడా నాకు సంబంధం లేదు.
వేరే భాష
నాకు ఇక్కడ మా భార్య కూడా ఓటు హక్కు లేదు, నాకు మా అమ్మకే ఓటు హక్కు ఉంది, ఓటు హక్కు కూడా మా భార్యకు లేదు.
అమ్మా,
నాకు ఏ పార్టీ వాళ్ళు పంపించలేరు, ఎవరితోని సంబంధం లేదు. నాకు జరిగిన అన్యాయం ఇక్కడ ఎవరికి జరగద్దని చెప్పేసి చెప్పుకోవడానికి నేను ఇక్కడికి వచ్చినాను.
మీకేమైనా డబ్బులు రావాలా?
ఇప్పుడు ఏమైనా డబ్బులు రావానా మీ బావ ఏమేమి?
నాకు డబ్బులు రావాలి, నాకు 35 లక్షల డబ్బులు రావాలి మా బావ దగ్గర. దాంట్లో 1.5 లక్షలు ఇచ్చిండు. అమ్మవారి గుడి ముందర, హనుమాన్ ముందర చెప్తున్నా, 1.5 లక్షలు ఇచ్చిండు. మిగతా డబ్బులు అడిగితే ఎప్పుడు చూడు ఇస్తా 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 అంటున్నాడు. గట్టిగా అడిగితే వాళ్ళ కొడుకును పంపించి నా మీద మొన్న ఇట్లా కొట్టిస్తున్నాడు, నలుగురు గుండగాలను పంపించిండు, మాస్కులు వేసుకోవచ్చు.
మే నెలలో
డబ్బులు రావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి మీకేమన్నా రావాలి?
ఉన్నాయి, ప్రతిదీ ప్రూఫ్ ఉంది మా దగ్గర, ప్రతిదీ ప్రూఫ్ ఉంది.
ఉన్న ఇవే వాటర్ ప్లాంట్ సంబంధించిన డబ్బులే.
ఇప్పుడు మీకు ఇందాక ఫస్ట్ చూపించింది అదే.
లీగల్గా పోవచ్చు కదా.
లీగల్గా కూడా వెళ్ళిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చేసాం, అక్కడ కూడా ఏం లేదు.
డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి
ఏదన్నా ఉంటే మా ఇద్దరి మధ్యలో ఆ రోజు పబ్బ సత్యం సేట్ వచ్చిండు, ఏదన్నా ఉంటే నేను కూర్చొని మాట్లాడుకుందామని చెప్పాడు.
కూర్చొని మాట్లాడుకుందాం.
సరే అని చెప్పేసి పెద్ద మనిషి వచ్చిండు కదా అని చెప్పేసి కూడా మేము ఆగినాం. తర్వాత రోజు మళ్ళీ ఇదే ఇష్యూ అయిన రోజు మేము మళ్ళీ వెళ్ళినాం. మళ్ళీ పిఎస్కి వెళితే పబ్బ సత్యం సేటు ఆ రోజు ఏదో పని మీద పేష్ దగ్గర ఉన్న ఏదైనా ఉంటే రేపు మాట్లాడదామంటే సరే అని అక్కడ ఊరుకున్నాం. మళ్ళీ తెల్లారే మా బావ ఏం చేసిండు, ఇద్దరిని పంపించేసిండు. అల్లుడు నలుగురు గుండగాలను పంపించేసి నా మీద అటాక్ చేయించిండు.
మరి ప్రతి ఆడబిడ్డలకు అవి ఇస్తా ఇవి ఇస్తా, ఆడబిడ్డలకు నేను న్యాయం చేస్తా. మరి నేను ఇంకొక ఇంటికి వెళ్ళొచ్చిన ఆడబిడ్డనే కదా, మరి ఇక్కడ ఉన్న ఆడబిడ్డ నాకు ఎందుకు అన్యాయం చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తా అంటున్నది? నాకు జరిగిన అన్యాయం ఇక్కడ వాళ్ళకి జరగదని గ్యారంటీ ఏమిస్తున్నది ఆమె?
మా మామ స్థలంని ఎవరు ప్రూఫ్ లేకుండా అమ్మేసుకుంది వాజిత్ నగర్, బాన్సువాడ.
2004లో.
ఇవన్నీ మాకు అన్యాయం జరిగింది.
అక్కడ కూడా కొడుకు లేడు అని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ పెట్టించారు.
నేను ఒక ఇంటి ఆడబిడ్డని, నాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని తట్టుకోలేక మేము ముందుకు వచ్చి చెప్తున్నాం.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా పంపించారా? ఏదైనా పార్టీ వాళ్ళు వచ్చారా?
ఎవ్వరు పంపించలేరు.
మాది మేము వచ్చినాం, ఎందుకంటే ఆమె మాట్లాడిన మాటలు మేము జీర్ణించుకోలేకపోతున్నాం. సొంత తమ్మునికి కొట్టించి చంపేంత స్టేజ్కి వెళ్ళిన మనిషి ఇక్కడ ప్రజల్ని కాపాడుతుంది, ఇక్కడ ప్రజలకు ఏం హామీలు నిర్వహిస్తుంది అని చెప్పి ఆమె మనం నమ్మాలా? మన గ్రామం, మనం మన కష్టపడ్డ సొమ్ము మనది, ఇదంతా మనది. మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకొని మన నిర్ణయం మనం తీసుకోవాలి. సొంత వాళ్ళకే ఠికానా లేదు. ఒక కడుపున పుట్టిన పిల్లల్లాగా ఉందామన్న మనిషి ఈయన ఆమె ఒక తల్లికే పుట్టిర్రు కదా, మరి ఆయనకెందుకు అన్యాయం చేసింది ఈమె? నేను ఒక ఆడపిల్లని, ఈ ఊరు ఆడపిల్లని, ఇప్పుడు నేను ఆ ఊరు ఆడపిల్లని కాదు, ఈ ఊరు ఆడపిల్లని, నాకెందుకు అన్యాయం చేస్తుంది మరి? దీన్ని మీరు పరిగణించుకోవాలి. ఏమైనా తప్పు ఉంటే
మీరు పై అధికారుల దగ్గరికి పోతే వాళ్ళు ఏం చెప్పారు ఇప్పుడు?
మేము పిఎస్కి వెళ్ళాం. పిఎస్కి వెళ్ళినప్పుడు ఏమైనా ఉంటే పెద్ద మనుషుల దగ్గర కూర్చొని మాట్లాడుకోండి.
ఆ పెద్ద మనిషి మాకు పబ్బ సత్యం సేటు. వీళ్ళు ఇంకొకటి ఏం చేశారంటే పబ్బ సత్యం సేటు ఈ గోపిశెట్టి రమణ అని లుమినారా కంపెనీ అనేది ఒకటి తీసారు, సీడ్ కంపెనీ.
ఆయన ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. లుమినార్
దాంట్లో ఏం చేసిర్రు, లుమినారా విత్తనాలు తీసేసి వేరే కంపెనీ విత్తనాలు ఇందులో వేసి ప్యాక్ చేసి ఇట్లా అమ్ముకున్నారు. దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25 కోట్ల ఫ్రాడ్ చేసారు వీళ్ళు ఈ సీడ్ కంపెనీ పేరు మీద. మళ్ళీ అందులో ఒక డమ్మీ సిమ్ కూడా తీసుకున్నారు, అది నా పేరు మీద. అంటే ఇంతకుముందు మేము ఇది బాగున్నప్పుడు నా పేరు మీద సిమ్ తీసుకొని లాస్ట్కి వస్తే ఏమంటున్నాడు, నా పేరు మీద ఇప్పుడు మళ్ళీ లోన్ తీసిండంట 3 కోట్లది. దాని గురించి మళ్ళీ నేను సిమ్ మొన్న కట్ చేపిస్తే ఏమన్నాడంటే ఆ సిమ్ నాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి వేరే వాళ్ళతోని నా దగ్గరికి పంపిస్తున్నాడు.
ఆ సిమ్ ఏమైనా ఫ్రాడ్ చేయించి నాకు మధ్యలో ఇరికిస్తా అంటున్నాడు.
ఆ సిమ్ దాని మీద కూడా 3 కోట్ల లోన్ తీసారంట వీళ్ళు. ఆ సిమ్ కూడా కావాలి కావాలి అని చెప్పేసి వేరే వాళ్ళను వాళ్ళ తోటి వర్కర్ను పంపిస్తున్నాడు.
ఇప్పుడు మీకు వాళ్ళకి ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇట్లా ప్రాబ్లం అవుతున్నది?
ప్రాబ్లం అంటే పెళ్ళైనప్పటి నుంచి ప్రాబ్లం అవుతుంది. అంతకు ముందు నుంచి లొల్లి నడుస్తున్నాయి, కానీ మేజర్గా ప్రాబ్లం అనేది అంటే ఇప్పుడు 3 years నుంచి మేజర్గా ప్రాబ్లం అవుతుంది. ఈ వన్ ఇయర్ నుంచి అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు మాకు.
ఇప్పుడు మీ అక్క పైన మీరు ఏం చెప్పగలుగుతున్నారు ఇప్పుడు ఇక్కడ గుడి దగ్గర?
గుడి దగ్గర ఉండి చెప్తున్నాము, మాకు జరిగిన అన్యాయము ఇక్కడ ఉన్న గొల్పర్తి గ్రామ ప్రజలకు కావద్దు.
మాకు న్యాయం కావాలి, కావాలి.
మాకు పార్టీ తరఫున అని మేమేం రాలేము, మాకు ఏ పార్టీ గురించి కూడా మేము రాలేము, మాకు ఎవరు తెలియదు,
మేము ఏ పార్టీలో లేము, మేము ఎవరు మాకు తెలియదు. మాది మేము వచ్చినాము, మాకు జరిగిన అన్యాయం అనేది మీకు
పార్టీ పరంగా అసలు రాలేము మేము. మాకు జరిగిన అన్యాయము ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు కావద్దు అని చెప్పేసి మేము చెప్పుకోవడానికి వస్తున్నాం.
ఓకే.
ఏదైనా ఏమనగా అంటే తను ఆగస్టు 22వ తారీఖు రోజు దొంగతనంగా యూరియా అమ్ముకున్నది. ఈ విషయము రామాయంపేటలో చాలా మందికి, మన రామాయంపేటలో మన సరౌండింగ్లో యూరియా అనేది మనకు పంటకు అవసరమైనది. మన ప్రజలకు యూరియా ఉంటేనే మనకు పంట బండి మన చేతికి వచ్చేది. అట్లాంటిది ఆ యూరియా అమ్ముకొని దొంగతనంగా అమ్ముకున్నది. అది కూడా చాలా ఇష్యూ అయింది. ఆ ఇష్యూ ఈ గ్రామ ప్రజలకు కావద్దు. ఇంటి సొంత తమ్మునికే రోడ్డు మీద వేసిన ఆమె ఈ ఊరిని మభ్యపెట్టి ఏమో చేయాలని ప్లాన్ చేస్తుంది. దయచేసి మీరు గమనించి ఏ గుడికి ఏమి ఇవ్వదు ఆమె, ఏ రూపాయి కూడా ఇవ్వదు.
అక్రమంగా సంపాదించిన డబ్బు ఉంది కాబట్టి ఇప్పుడు అది చేస్తా ఇది చేస్తా అంటుంది, వాటర్ ప్లాంట్ పెట్టిస్తా అంటా ఉంటుంది, వాటర్ ప్లాంట్ పెట్టిస్తా అంటుంది కదా ఊరికి, వాటర్ ప్లాంట్ పెట్టిస్తా, గుడికి నేను సేవలు చేస్తా అవి ఇవి చెప్తుంది కదా.
అక్రమంగా సంపాదించి కాబట్టి ఏడన్నట్టు మాట్లాడుతుంది.
అలాంటి మీరు అనవసరంగా ఓటు కోసం నమ్మకండి.
నమ్మి మోసపోకండి, మీరు మోసపోకండి. దయచేసి మీరు ఈ దృష్టిలో పెట్టుకొని మీ గ్రామాభివృద్ధిని చూసుకోండి.
మా అల్లుడేమో ఏదైనా అంటే నలుగురిని గుండగాలను పంపిస్తాడు, వాళ్ళని ఇది చేస్తా వీళ్ళని ఇది చేస్తా అంటాడు. ఏదైనా మంచి కోసం వాళ్ళ ఇంటికి వెళ్తేనే సొంత తమ్ముడిని నన్నే వీళ్ళు నలుగురు గుండగాలను పెట్టి చంపించారు, కొట్టడానికి ప్రయత్నించారు. ఆల్రెడీ అది కేసు కూడా చేయించిన, మీకు ఫోటో కూడా చూపించిన.
అట్లాంటి వాళ్ళని
అట్లాంటిది రేపు మీకు ఏదో మేము ఇది చేస్తాం, గుడికి అభివృద్ధి చేస్తాం, అది చేస్తాం అని చెప్పేసి మీకు నాలుగు మాటలు చెప్పేసేసరికి మీరు ఓటు వేయకండి. ఓటు గురించి అని చెప్పట్లేను, ఆమెది ఇలాంటి పద్ధతి ఆమె.
అంతేనా? ఇంకేమన్నా చెప్పదే ఏదన్నా మళ్ళీ వేరే వేరే వాళ్ళు ఏమన్నా పార్టీ వాళ్ళకి ఇట్లా మిమ్మల్ని ఎవరు?
పార్టీ వాళ్ళు ఎలాంటి పార్టీ వాళ్ళు మాకు జరిగిన అన్యాయాన్ని ఇక్కడ చెప్పుకుందామని వచ్చేసాము.
పార్టీ విషయం మేము ఎట్లాంటి రాలేదు.
మాకు జరిగిన అన్యాయం వీళ్ళకి జరగదు, పార్టీకి సంబంధం లేదు.